హలో బిజీ పీపుల్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. ఈ రోజు అయితే నేను మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే తీసుకొచ్చేసాను. చేయాల్సిందల్లా ఒక్కటే, మీకు ఎన్ని పనులున్నా ఎంత వర్క్ ఉన్నా కాసేపు ఒక మూడు నిమిషాలు పక్కన పడేసి అయితే వచ్చేసేయండి. మనమైతే మంచిగా ముచ్చట్లాడేసుకుందాం. మిల్కీ బ్యూటీ తమన్నా తెలియని వాళ్ళెవ్వరూ ఉండరు. మన టాలీవుడ్ లో హ్యాపీ డేస్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ మిల్కీ బ్యూటీ. తాజాగా తమన్నాకు సంబంధించిన ఒక విషయం అయితే వైరల్ గా మారిపోయిందనమాట, thamanna breakup స్టోరీ. అందులో ఇవి ఏం చెప్పారు, ఎన్ని టైమ్స్ బ్రేకప్ అయింది, ఎందుకు బ్రేకప్ అయింది, కారణాలు కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారనమాట. మరి ఇంకెందుకు లేట్, సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మన వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది కదా, సో అది చేసేసేయండి. సోషల్ మీడియాలో తమన్నా విజయ్ వర్మ ఇద్దరు డేటింగ్ లో ఉన్నారని, తమన్నా విజయ్ వర్మని పెళ్లి చేసుకుందామని అడగడంతో విజయ్ వర్మ నేను ఇప్పుడు పెళ్లికి సిద్ధంగా లేను అని చెప్పిన విషయం కూడా చాలా హడావిడి చేసింది. వెలుగులోకి వచ్చిన వెంటనే తమన్నా విజయ్ వర్మలు ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం కూడా జరిగింది. జనాలందరికైతే ఒక కన్ఫర్మేషన్ వచ్చేసింది, తమన్నా విజయ్ వర్మ బ్రేకప్ చేసుకున్నారు అని. మరి ఇంతకీ అది నిజమా కాదా అని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. అందులో ఫస్ట్ వచ్చేసి తమన్నా తాజాగా అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో అయితే తమన్నా తన యొక్క లవ్ స్టోరీస్ ని చాలా ఓపెన్ గా అయితే చెప్పేశారనమాట. కాదు, బ్రేకప్ చేసుకోవడానికి గల కారణాలు కూడా చెప్పేశారండోయ్. ఇందులో భాగంగానే తమన్నా అయితే టూ టైమ్స్ హార్ట్ బ్రేక్ అయిందంట. ఫస్ట్ అయితే చిన్న వయసులో తెలిసి తెలియని వయసులో ఒకసారి హార్ట్ బ్రేక్ అయింది. ఇంకొకటి మాత్రం అన్ని తెలిసిన తర్వాతే తాజాగా ఈ మధ్యనే హార్ట్ బ్రేక్ అయింది అంటూ మాత్రం ఒక హింట్ అయితే ఇచ్చేశారనమాట. దీనికి ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి అయితే హార్ట్ బ్రేకప్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకోవచ్చా అంటే, తమన్నా ఏ మాత్రం హెసిటేట్ చేయకుండా ఏదో చిన్నతనంలో లవ్ చేసేసాను, కానీ ఆ పర్సన్ కోసం నేను నా లైఫ్ లో చాలా చాలా వదులుకోవాలి, సాక్రిఫైస్ చేయాలి, ఎందుకు అలా చేయడం, నా లైఫ్ నా ఇష్టం, ఇతను నాకు బెస్ట్ లైఫ్ పార్ట్నర్ కాదు అనుకోని అయితే బ్రేకప్ చెప్పేశాను అని చెప్పారు. ఇక రెండో బ్రేకప్ అయితే నేను మంచి మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే అన్నీ తెలిసినప్పుడే లవ్ చేశాను, కానీ కొన్ని విషయాలు బయటపడంతో ఆ వ్యక్తి చీటర్ అని, ఆ వ్యక్తి అబద్ధాలు కోరు అని చెప్పి ఇతనికి నా లైఫ్ లో లైఫ్ పార్ట్నర్ గా ఉండే అర్హత లేదు అని చెప్పేసి అయితే బ్రేకప్ చెప్పేశాను అని చెప్పారు. ఇది చూసిన నెటిజన్లు అయితే పక్కాగా విజయ్ వర్మ తమన్నా బ్రేకప్ అయిపోయారు, అందుకనే వీళ్ళు ఇన్స్టాలో అయితే ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు అని ఒక కొలిక్ అయితే వచ్చేసారు. కానీ ఇక్కడ అందరికి తెలియని విషయం ఏంటి అంటే, వాళ్ళు సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నా ఒకళ్ళ వీడియోలకు ఒకళ్ళు అయితే లైక్లు కొట్టుకుంటున్నారు, కాంటాక్ట్ లోనే ఉన్నారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే మేబీ వాళ్ళిద్దరు డేటింగ్ లో ఉండొచ్చు, తమన్నా పెళ్లి చేసుకుందామని అప్రోచ్ అయి ఉండొచ్చు, ఏదో చిన్న చిన్న పరిస్థితి వల్ల విజయ్ వర్మ ఇప్పుడే కాదు అని రిజెక్ట్ చేసి ఉండొచ్చు, ఇవన్నీ కూడా జరిగి ఉండొచ్చు. అంతేగాని వాళ్ళిద్దరు మాత్రం బ్రేకప్ అవ్వలేదు అన్న విషయం మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది.
పెళ్లి అని అంత పెద్ద కమిట్మెంట్ ఎందుకనో కొంచెం డిలే చేస్తున్నాడు విజయ్ వర్మ. సో ఇదండి ఫ్రెండ్స్, తమన్నా యొక్క హార్ట్ బ్రేక్ స్టోరీ అయితే మీరు తెలుసుకున్నారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.